హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ వీడియోలో నేను గ్రీన్ grapes తో ఒక మంచి sweet రెసిపీ చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్ రెసిపీ, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. దీనికైతే ముందుగా గ్రీన్ grapes ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. grapes ని ఎన్నైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఇక్కడ నేను ఒక 3/4 కేజీ వరకు తీసుకున్నాను. చాలా తక్కువ పదార్థాలతోనే దీన్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. అందరికీ నచ్చుతుంది. పిల్లలైతే మరీ మరీ ఇష్టపడతారు. చక్కగా ఇలా చేసి పెట్టేశారంటే ఇష్టంగా తినేస్తారు. ఇలా వాటర్లో శుభ్రం చేసిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేయాలి. ఇక్కడ నేను ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వడకట్టుకోవాలి. ఎప్పుడూ ఒకే రకమైనవి కాకుండా ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్గా చేసినట్లయితే పిల్లలకు కూడా తినాలనే ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఇలా వడకట్టిన తర్వాత 2 కప్పుల జ్యూస్ తీసుకోవాలి. మీరు ఏ కప్పు ఉపయోగించినా పర్వాలేదు, మిగిలిన అన్ని కొలతలకి కూడా అదే కప్పు ఉపయోగించాలి. ఇక్కడ నాకు కరెక్ట్గా 2 కప్పుల జ్యూస్ తయారైంది. 2 కప్పుల జ్యూస్కి 1 కప్పు పంచదార తీసుకోవాలి. 3/4 కప్పు కార్న్ఫ్లోర్ వేసి చక్కగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఈ ద్రాక్షరసం కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేసి కలర్ కోసం చిటికెడు గ్రీన్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. గ్రీన్ grapes రెసిపీ కాబట్టి గ్రీన్ కలర్ వేస్తే బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో దగ్గర పడే వరకు ఉడికించాలి. తిప్పుతూనే ఉడికించాలండి, లేకపోతే కార్న్ఫ్లోర్ అనేది గడ్డలు కట్టేస్తుంది. సో తిప్పుతూనే ఉడికించండి. ఇలా దగ్గర పడటం స్టార్ట్ అవ్వగానే స్టవ్ సిమ్లో పెట్టేసి చిటికెడు ఉప్పు వేసి అలానే 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవాలి. ఇక్కడ నేను బటర్ వేస్తున్నాను. ఒక 15-20 నిమిషాల పాటు జెల్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు తిప్పుతూ ఉడికించాలి. 15-20 నిమిషాల తర్వాత మీకు ఈ విధంగా రావడం జరుగుతుంది. కలుపుతున్నప్పుడు మిశ్రమం ప్యాన్కి అంటుకోకుండా ఉంటే రెడీ అయినట్లే. ఏదైనా ఒక గిన్నె తీసుకొని నెయ్యితో గ్రీజ్ చేసుకోవాలి.
తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను గుమ్మడి గింజలు వేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి గ్రీస్ చేసిన గిన్నెలో ఈ మిశ్రమాన్ని వేసి 2-3 సార్లు ట్యాప్ చేసి నెయ్యి రాసిన గరిటెతో పైన సమంగా వచ్చేటట్లు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత ఒక 2 గంటల పాటు పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత డీమోల్డ్ చేసుకోవాలి. పైన ఏదైనా ప్లేట్ పెట్టి తిరిగేసినట్లయితే ఈజీగా వచ్చేస్తుంది. కలర్ఫుల్గా చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. ఇప్పుడు మనకు కావాల్సిన షేప్లో ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ మీరే చేసుకొని తింటారు. నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ రెసిపీని నేను చూపించిన కొలతలతో ఒకసారి చేసి చూడండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ రెసిపీ మీరు తయారు చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. ఈ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. Thanks for watching.